సెక్రటరియట్ సభ్యులు, అలాగనే పాలేరు నియోజకవర్గ పార్టీ డివిజన్ కార్యదర్శి రమేష్ అన్న వచ్చారు. అలాగనే మన పాలేరు డివిజన్ జిల్లా కమిటీ సభ్యులు బషీర్ గారు వచ్చారు. అలాగే మన కార్తిక్ అన్న, సోషల్ మీడియా కార్తిక్ అన్న అన్న
జోహార్ అవిరేణి మల్లయ్య గారు, జోహార్ అవిరేణి మల్లయ్య గారు, జోహార్ అవిరేణి మల్లయ్య గారు. సాధిస్తాం మల్లయ్య గారు మీ ఆశయాలను, సాధిస్తాం మల్లయ్య గారు మీ ఆశయాలను. జోహార్ మల్లయ్య గారు, జోహార్ మల్లయ్య గారు.
సీనియర్ నాయకులు గుడిబండి చంద్రయ్య గారు కొబ్బరికాయ కొట్టాలని.
పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కమిటీ బషీరు, కార్తీక్, హాజరైన పెద్దలు చంద్రయ్య గారు, హాజరైన మీ అందరికీ ముందుగా అభినందనలు. ఈరోజు మల్లయ్య గారి ఐదో వర్ధంతి సభని ఇక్కడ మనం జరుపుకుంటా ఉన్నాం. మనం అనేక సందర్భాల్లో చెప్పుకుంటాం, మనిషి తన కోసమే బ్రతికి తన కోసమే చనిపోతే కుటుంబ సభ్యులు కూడా గుర్తుంచుకోరు. తన కోసం బ్రతుకుతూ పది మంది ఆలోచనలు, పది మంది జీవితాల వెలుగులు నింపాలనే సిద్ధాంతం కోసం అట్లా ఆలోచించేటటువంటి జీవన విధానం కొనసాగితే పనిచేసే తత్వాన్ని బట్టి ఎన్ని రోజులైనా ప్రజలు గుర్తుంచుకుంటారనేది మనం మార్క్సిజం చెప్తా ఉంది. కారణం మార్క్స్ కూడా చెప్పాడు, ప్రజల కోసం పనిచేసే వాళ్ళని అది వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ మధ్య మధ్యలో వాళ్ళ పనులు కూడా పోగొట్టుకొని ప్రజలకి ఏదైనా బాధలు వస్తే అది వ్యక్తిగత సమస్య కావచ్చు, హాస్పిటల్ సమస్య కావచ్చు, ఎంఆర్ఓ సమస్య కావచ్చు, ఏదైనా సమస్య కావచ్చు, ఆ సమస్యల పట్ల తను సాధ్యమైతే తను చేయటం, తను సాధ్యం కాకపోతే పై నాయకుల సహకారం తీసుకొని చేసి పెట్టడం, ఆ విధంగా పనిచేయాలనేటటువంటి తపన అందరికీ ఉండదు. అది ఎర్రజెండా పెట్టుకున్నటువంటి పనిచేసే నాయకులకు మాత్రమే, ఆ కార్యకర్తలకు మాత్రమే అది సాధ్యమవుతుంది. అట్లా చేసినప్పుడు ఖచ్చితంగా ఏ ప్రజల కోసం అయితే ఆ పని వెచ్చించి చేస్తారో ఆ ప్రజలు శాశ్వతంగా గుర్తుంచుకుంటారు. అందుకే మీరందరూ ఇప్పుడు ఇక్కడ మల్లయ్య గారు అట్లా పనిచేశారు కాబట్టి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయినా సరే ఈ ఐదు సంవత్సరాలు వర్ధంతుల సభలు ఈ గ్రామంలో ఉన్నటువంటి కామ్రేడ్స్ మనందరం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఇవాళ మనం కొంచెం తక్కువ మంది ఉండొచ్చు, మన పరిస్థితులు, భౌతిక పరిస్థితులు అనుకూలించినప్పుడు ఇంకా పెద్ద సంఖ్యలో కూడా మనం హాజరయ్యి ఇట్లాంటి సభలు జరుపుకుంటాం. ఎంతమంది హాజరయ్యారనేది కాదు సమస్య. సంవత్సరానికి ఒకసారి మనం వర్ధంతి సభ జరుపుకుంటున్నాం అని అంటే నిదర్శనం అదే. మన పార్టీ చెప్తున్నది అదే, మన సిద్ధాంతంలోనే అది ఉంది. ఆ విధంగా మల్లయ్య గారు పనిచేశాడు కాబట్టే ఇప్పుడు పైనుంచి కూడా మేము కూడా వచ్చి పిలవగానే ఆ కామ్రేడ్కి నివాళులు అర్పించాలని చెప్పేసి అని చెప్పి రావటం జరిగింది. అందుకని ఈ సందర్భంగా మల్లయ్య గారు కోరుకున్న సిద్ధాంతం ఏదైతే ఉందో, ఆశయం ఏదైతే ఉందో అది ఇంకా నెరవేరలేదు. ఆ నెరవేర్చడం కోసం మనందరం పట్టుదలగా పనిచేయాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో, రానున్న రోజుల్లో భారతదేశంలో మతోన్మాదం పెద్ద ప్రమాదంగా ముందుకు వస్తూ ఉంది. అది మనకు అగుపడని పద్ధతుల్లో బీజేపీ రూపంలో ఇవాళ దేశాన్ని కబలిస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా నిజమైనటువంటి దేశభక్తులుగా, ఈ దేశంలో విప్లవాన్ని కోరుకునేటటువంటి విప్లవ పార్టీగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ముందు పీఠాన నిలబడుతుంది. ఆ జెండా పట్టుకున్న మనం, ఇవాళ కస్నాతండలో ఉన్న మనం దానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఆ భావజాలానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనం మల్లయ్య గారికి నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. అట్లనే ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా వచ్చి సంవత్సరం దాటింది. ఇస్తానన్న సంక్షేమ పథకాలు మనం ఏం అడగలేదు. ఆడవాళ్ళందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తామని, గ్యాస్ ఖచ్చితంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని, వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని, ప్రతి అర్హత ఉన్న ప్రతి వాళ్ళకి ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని, రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, కూలి వాళ్ళకు కూడా భూమి లేని వాళ్ళకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని, ఇట్లా రకరకాల వాగ్దానాలు చేశారు. మన మన ఇంట్లో చదువుకున్న పిల్లగాడు ఉందంటే నిరుద్యోగ భృతి ఇస్తామని. ఏది ఇవాళ ఇచ్చే పరిస్థితి లేదు. ఇచ్చిందల్లా ఒకటి ఫ్రీ బస్ తప్ప. ఇప్పుడు ఎవరన్నా అడిగితే కాంగ్రెస్ వాళ్ళు అంటారు వడ్లకు బోనస్ వచ్చినాయి కదని. ఊరికి ఒక యాభై మందికి వచ్చినాయి, ఆ తర్వాత ఎవరికి రావటం లేదు. ఇప్పుడు ఈ కూలి బంధు కూడా పేర్లు రాశారట, ఊరికి ముప్పై మంది నలభై మంది రాశారట. అంటే భూమి లేని వాళ్ళు ఊర్లో పది మందో పదిహేను మందో లేరు కదా. అంటే ఇచ్చినాం అంటే ఇచ్చినాం. రుణమాఫీ కూడా కొద్ది మందికి ఇచ్చారు, మేజర్ మేజర్ మందికి ఎగ్గొట్టినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ ఈ డిమాండ్ల సాధన కోసం మల్లయ్య గారి వర్ధంతి సందర్భంగా ఈ గ్రామంలో ఉన్న మనం రానున్న భవిష్యత్తులో ఈ పోరాటాల్లో భాగస్వామ్యం కావాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయమని చెప్పేసి అని మనమే గొంతెత్తి అడగాలి. మతోన్మాద ప్రమాదాన్ని నివారించే దాంట్లో చైతన్యయుతంగా ప్రజల్ని చేసే దాంట్లో కూడా మనం ముందు పీఠాన్ని నిలవాలి. కాబట్టి వీటితో పాటు ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలను కూడా చూసి ఆ విధమైనటువంటి పద్ధతుల్లో మనందరం కూడా ముందుకు వెళ్దామని చెప్పేసి అని, అప్పుడు మాత్రమే మనం మల్లయ్య గారికి నిజమైనటువంటి నివాళి. ఇవాళ ఐదో వర్ధంతి కూడా మన పని పోగొట్టుకొని ఇక్కడికి వచ్చామని అంటే ఏదో వచ్చాం, జోహార్లు చెప్పాం, ఒక దండేసాం అనేది కాదు. ఈ సందర్భంగా మరింత ప్రతిజ్ఞ చేయాలి మనం, మరింత ప్రతిన బూనాల. అట్లా అప్పుడు మాత్రమే మనం ఈ గ్రామంలో ఎర్ర జెండాని బలోపేతం చేసే దాంట్లో కానీ, ప్రజల సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో కానీ, మనకు మనం మాట్లాడుకున్నా, మనకు మనం ఆలోచించిన రక ఇప్పుడున్న స్థితిలో మనం కరెక్ట్ బాగానున్నాము, కరెక్ట్ ఆలోచనతో మనం ముందుకు పోతున్నాం అనేది ఎవరికి వాళ్ళు సంతృప్తికరంగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అట్లా నడుద్దామని చెప్పేసి అని కోరుతూ మరొకసారి పార్టీ డివిజన్ కమిటీ తరపున మల్లయ్య గారికి జోహార్లు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
జోహార్ అవిరేణి మల్లయ్య గారు, జోహార్ అవిరేణి మల్లయ్య గారు, సాధిస్తాం మల్లయ్య గారు మీ ఆశయాలను, సాధిస్తాం మల్లయ్య గారు మీ ఆశయాలను. జోహార్ మల్లయ్య గారు, జోహార్ మల్లయ్య గారు, జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
మన డివిజన్ సెక్రటరీ గారు రావటం మన అదృష్టం. ఎందుకంటే చాలా ఇప్పుడు పండు క్యాంపెయిన్ జరుగుతుంది. అయినా అన్న ఒకసారి వచ్చిపో, మీరే నడుపు అని చెప్పారు. అయినా వద్దు అన్న, నువ్వు రావాలని చెప్తే ఒక పది నిమిషాలు కేటాయించారు. మీ కూడా పని ఉంది, పొద్దా పని చేసి వచ్చారు. కాబట్టి ఇంతటితో మన సమావేశం ముగింపు.